Bhadradri Kothagudem జిల్లా ఇల్లెందు సింగరేణి హైస్కూల్లో ఏర్పాటు చేసిన PRTU ఇల్లెందు మండల నూతన కార్యవర్గ ఎన్నిక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన కార్యదర్శి బి రవి హాజరయ్యారు. ఎన్నికల అధికారిగా రాష్ట్ర మహిళా కార్యదర్శి బిఎం విజయ నిర్మల వ్యవహరించారు. ఈ సందర్భంగా PRTU ఇల్లెందు మండల అధ్యక్షులుగా ధారావత్ రమేష్, ప్రధాన కార్యదర్శిగా యాని ఎమెల్యా, అసోసియేటివ్ అధ్యక్షులుగా జె శ్రీను, ఉపాధ్యక్షులుగా బి లక్ష్మణ్, మహిళా ఉపాధ్యక్షురాలిగా షేక్ ఆషాని, కార్యదర్శిగా ఎం లింగ్యా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన PRTU జిల్లా ప్రధాన కార్యదర్శి బి రవి మాట్లాడారు. ఇల్లెందు మండల అధ్యక్షులుగా రెండోసారి ఎన్నికైన ధారావతి రమేష్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో మండల అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు PRTU కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉపాధ్యాయుల సమస్యల నుంచి పుట్టిన PRTU సంఘం సమస్యలను పరిష్కరించడంలో ఎల్లప్పుడూ ముందుంటుందని అన్నారు. కార్యక్రమానికి అతిథులుగా హాజరైన PRTU రాష్ట్ర కార్యదర్శి ఏ శ్రీనివాసరావు సింగరేణి ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం గురించి జిల్లా అసోసియేట్ అధ్యక్షులైన నర్సయ్య ITDA ఉపాధ్యాయుల సమస్యల గురించి మాట్లాడారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు వి నాగేశ్వరరావు, జిల్లా ఉపాధ్యక్షులు రవీందర్, టేకులపల్లి మండల అధ్యక్షులు మోతీలాల్, సింగరేణి కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల ప్రతినిధి మహేష్, రాజుగౌడ్, వెంకటేశ్వర్లు, రమణ, బన్సీలాల్, సీతామహాలక్ష్మి, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
Recognized Teachers Union Telangana State. చెప్పండి.
Progressive Teachers Union Telangana State.
ప్రాథమిక సభ్యులుగా
ప్రాథమిక సభ్యునిగా
మీ పేరు, మీ హోదా ఇలా వరుసగా చెప్పుకుంటూ వెళ్ళిన తర్వాత రమేష్ స్టార్ట్ చేయమా? రమేష్.
నా పేరు డి రమేష్, PRT Yellandu మండల అధ్యక్షునిగా.
ఇల్లందు మండలం PRTU ప్రధాన కార్యదర్శిగా నా పేరు పి యానీ ఎమిలియా ప్రమాణం చేస్తున్నాను.
అసోసియేట్ అధ్యక్షుడు.
జె శ్రీను అసోసియేట్ అధ్యక్షుడిగా ప్రమాణం చేస్తున్నాను. వి లక్ష్మణ్
ఉపాధ్యక్షుడు.
ఉపాధ్యక్షుడిగా ప్రమాణం.
నేను లింగ్యా PRT ఇల్లందు మండల కార్యదర్శిగా ప్రమాణం చేస్తున్నాను.
సంఘ నియమావళి నిర్దేశించిన
సంఘ నియమావళి నిర్దేశించిన
లక్ష్యములకు కట్టుబడి ఉందుననియు, ఉపాధ్యాయునిగా విధులను నిర్వర్తిస్తూ వృత్తి గౌరవమును నిలబెట్టుదుననియు, సంఘంచే అప్పగింపబడిన బాధ్యతలను నిర్వహించెదననియు ప్రమాణం చేయుచున్నాను.
జై PRT.
Thank you. Congratulations.
జై PRTU.
Congratulations.
Zindabad. Long live, long live. PRTU Zindabad. PRTU Zindabad. PRTU Zindabad. Zindabad, Zindabad. PRTU Zindabad. Jai PRTU.
ఈరోజు పిఆర్టీయు ఇల్లందు మండల నూతన కార్యవర్గ ఎన్నిక సందర్భంగా నూతన అధ్యక్షులుగా మళ్ళీ నన్ను నాపై నమ్మకంతో నన్ను ఎన్నుకున్నందుకు మండలంలోని ఉన్న ఉపాధ్యాయులందరికీ అలాగే జిల్లా శాఖ నాయకులకు ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరింత గతంలో కన్నా మరింత కృషి చేసి ఉపాధ్యాయుల సమస్యల పట్ల స్పందిస్తూ మరింత ఎక్కువగా పనిచేయడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే గత ప్రభుత్వం హయాంలో ఉపాధ్యాయుల నెల జీతాలు కూడా సరిగా రాని పక్షంలో ఉపాధ్యాయులు గౌరవ భంగం కలిగే విధంగా ప్రవర్తించిన గత ప్రభుత్వాన్ని గద్దెదించి నూతన ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో ప్రధాన పాత్ర పోషించింది ఉపాధ్యాయులు. ఈ విషయం ప్రభుత్వంతో పాటు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఇందులో భాగంగానే ఏర్పడ్డ నూతన ప్రభుత్వం రావడంతోనే అతి కొద్ది రోజుల్లోనే ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ నెల జీతాలు 1వ తారీఖున ఇవ్వడంలో సఫలీకృతమవుతుంది. అందుకు గాను ప్రభుత్వానికి ఉపాధ్యాయులందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మిగిలిన ఉపాధ్యాయుల సమస్యలైన పెండింగ్లో ఉన్న 5 డిఎల్ కావచ్చు, పెండింగ్ బిల్లులు కావచ్చు, అలాగే పిఆర్సీ ఇంప్లిమెంటేషన్ కావచ్చు, అలాగే ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న సిఆర్టీల 5 నెలల పెండింగ్ వేతనాలు కావచ్చు, అలాగే సిఆర్టీలను ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తూ పనిచేస్తున్న పాఠశాల కాకుండా ఇతర ప్రాంతాలకు వేరే పాఠశాలకు పంపించడం వల్ల వాళ్ళ పిల్లల చదువు కానీ ఫ్యామిలీ పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ విషయాన్ని కూడా పరిష్కరించి అలాగే భవిష్యత్తులో కాంట్రాక్ట్ టీచర్ వ్యవస్థను రెగ్యులరైజ్ చేస్తూ, అలాగే అందులో భాగంగానే ముఖ్యంగా అన్ని అర్హతలు ఉండి మంచి విద్యను అందిస్తున్న రాష్ట్రంలోని సింగరేణి పాఠశాలలోని కాంట్రాక్ట్ టీచర్లకు కూడా సిఆర్టీల మిగతా సిఆర్టీలతో పాటుగా 12 నెలల వేతనంతో పాటు వాళ్ళకు మినిమం టైం స్కేల్ ఇప్పించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని, అలాగే రానున్న కాలంలో ఉపాధ్యాయుల సమస్యలైన డిఎల్ కావచ్చు, ఇతర పెండింగ్ బిల్లులు కావచ్చు, ఇతర సమస్యలన్నింటినీ కూడా సానుకూల దృక్పథంతో స్వీకరించి మంచి ఫ్రెండ్లీ ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ గవర్నమెంట్గా ప్రభుత్వం పేరు తెచ్చుకోవాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని పాఠశాలల్లో సరిపడా ఉపాధ్యాయుల నియామకంతో పాటుగా ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా పనిచేసే విధంగా ఇతర కార్యక్రమాలు రికార్డ్ అసిస్టెంట్లు, అటెండర్లు పనిచేసే కార్యక్రమాలు ఉపాధ్యాయులకు అప్పచెప్పకుండా ఎఫ్ఆర్ఎస్, ఎండిఎం మిల్స్ సంబంధించిన మెసేజ్లు అదే పనిగా అర్జెంట్ అని పదే పదే ఫోన్లు చేపించి పెట్టే పని కాకుండా ఉపాధ్యాయులు బాగా ఉన్నతంగా చదువుకొని ఎన్నో రకాల పోటీ పరీక్షలకు నెగ్గి ఉన్నత హోదాలో ఉన్న ఉపాధ్యాయులందరూ వారి పూర్తి స్థాయి నాలెడ్జ్ను ఉపయోగించి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించే విధంగా ప్రభుత్వం కృషి చేసి సబ్జెక్టుకు ఒక టీచర్ని ప్రైమరీ స్కూల్లో ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తే చాలా ఉన్నతంగా ప్రభుత్వ పాఠశాలలు నడిచి ప్రైవేట్ పాఠశాలలు కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎన్నో బడుగు బలహీన వర్గాల పేద పిల్లలకు అన్ని ఉన్నతమైన విద్య ప్రైవేట్ స్కూల్లో అందించే విధంగా వాళ్ళు పని చేయలేరు. కాబట్టి అందరినీ దృష్టిలో పెట్టుకొని అందరికీ అనుకూలంగా విద్యను అందించే విధంగా ప్రభుత్వం ఉపాధ్యాయుల పట్ల సానుకూల దృక్పథంతో వ్యవహరించి బాగా కృషి చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ప్రధాన పాత్ర పోషించిన పిఆర్టీయు రాష్ట్ర, జిల్లా, మండల బాధ్యులందరికీ, ప్రాథమిక సభ్యులందరికీ ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. జై పిఆర్టీయు.
నా మీద నమ్మకంతో నన్ను మండలంలో ఉన్నటువంటి పిఆర్టీయు ఉపాధ్యాయులందరూ కూడా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే జిల్లా అధ్యక్షులు డివి సార్ గారికి, ప్రధాన కార్యదర్శి అయినటువంటి రవి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నిర్మలా మేడం గారికి ధన్యవాదాలు. అలాగే ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించడానికి నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే మన పాఠశాలలకు ఉచిత విద్యుత్తు అందించినటువంటి మరియు స్కావెంజర్ల మన నియామకం జరిగినందుకు ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మనకు ట్రాన్స్ఫర్స్లో జరిగినటువంటి అన్యాయాలను 317 ద్వారా ఇబ్బంది పడుతున్నటువంటి ఉపాధ్యాయులందరి కోసం కూడా పిఆర్టీయు నాయకత్వంలో వారికి న్యాయం జరిగేలా కృషి చేస్తామని అలాగే జిల్లా మండల పక్షాన తెలియజేస్తున్నాను.
ఇల్లందు మండల నూతన కార్యవర్గాన్ని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన కార్యవర్గ అధ్యక్షులుగా ఎన్నుకున్న రమేష్ గారికి, అన్నామణి మేడం గారికి, మిగిలిన సభ్యులందరూ కూడా జిల్లా శాఖ తరఫున అభినందన శుభాకాంక్షలు తెలియజేస్తూ, 2009 తర్వాత 2024లో పెద్ద ఎత్తున ప్రమోషన్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా బదిలీలు కూడా జరిగినాయి. ఈ సందర్భంగా ఇంత పెద్ద ప్రక్రియకు సహకరించిన రాష్ట్ర ప్రభుత్వానికి పీఆర్టీ సంఘ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వం మీద ఎన్నో ఆశలతో ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. మా ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి ఒక 5 డిఎల్ పెండింగ్లో ఉన్నది. అదేవిధంగా పిఆర్సీ అనేది పెండింగ్లో ఉన్నది. వెంటనే డిఏలను మంజూరు చేయాలని చెప్పేసి ఈ సంఘం ఈ సమావేశంలో తీర్మానం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా యొక్క సింగరేణి పాఠశాలకు సంబంధించి కొంతమంది కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళకి 12 నెలల వేతనంతో పాటు మినిమం టైం స్కేలు, అదేవిధంగా కాంట్రాక్ట్ విధానాన్ని మాత్రం ఇంకా డైలీ వేజ్, అదేవిధంగా గెస్ట్ టీచర్ రూపంలో ఇంకా నియామకాలు జరుగుతూ ఉన్నాయి. ఆ నియామకాల్ని కాంట్రాక్ట్గా మలిచి భవిష్యత్తులో వాళ్ళని అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, అదేవిధంగా మా యొక్క ఉపాధ్యాయులకు సంబంధించి వర్క్ అడ్జస్ట్మెంట్ పేరుతో ఉపాధ్యాయుల్ని మరి 4000, సుమారు 4000 ఉపాధ్యాయుల్ని కదిలిస్తున్న సందర్భం ఉన్నది. ఇలా ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత బాగా కనిపిస్తూ ఉన్నది. 1:10, 1 నుండి 10 మంది పిల్లలుంటే ఒక ఉపాధ్యాయుడని, 11 నుండి 60 వరకు రెండో ఉపాధ్యాయుడు అని చెప్పేసి మరి అటువంటి విధానాన్ని తీసుకురావడం జరిగింది. దీన్ని అయితే మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇలా ప్రాథమిక విద్య బలంగానే ఉంటేనే మధ్య ఉన్నత విద్య అనేది ఇంకా బలపడే అవకాశం ఉంటుంది. ప్రాథమిక విద్య అనేది అదే నిష్పత్తితో కొనసాగించినట్టయితే అధోస్థితికి పోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ సర్కులను వెంటనే రద్దుపరిచి ప్రతి 15 మంది పిల్లలకి ఒక ఉపాధ్యాయుడిని, 1 నుండి 10 వరకు ఒక ఉపాధ్యాయుడిని, అదేవిధంగా 30 వరకు ఇద్దరు ఉపాధ్యాయులతో పాటుగా పిఎస్హెచ్ఎం పోస్ట్ ఉన్నట్టుగా 30 నుండి 45 వరకు ముగ్గురు ఎస్జిటీలు, ఒక పిఎస్హెచ్ఎం, ఆ విధంగా ప్రతి తరగతికి ఉపాధ్యాయుని ఉండేట్టుగా ప్రభుత్వం విద్యాశాఖ సంస్థలలో భాగంగా వీటిని అమలు చేయమని చెప్పి పిఆర్టీ సంఘంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.